హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనందరికీ గొప్ప గొప్ప డ్రీమ్స్ ఉంటాయి. కానీ అవి ఎందుకు నిజం కావు? ఎందుకంటే మనం మనమే ఎప్పుడు మొహమాట పడుతూ ఉంటాం. ఈ రోజు కాకపోతే రేపు చేద్దాంలే అని మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటాం. కానీ ఒక అథ్లెట్కు ఒక కోచ్ ఉంటాడు, ఒక కంపెనీకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ఎందుకో తెలుసా? తప్పు చేసినప్పుడు ప్రశ్నించడానికి, వెనకబడినప్పుడు ముందుకి నెట్టడానికి ఒక Accountability System ఉండాలి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే వ్యవస్థ మీకుందా? మనం మనకు మాత్రమే సమాధానం చెప్పుకుంటే అది సాకుగా మారుతుంది. అదే ఇతరులకి ఒక వ్యవస్థకు సమాధానం చెప్పాల్సి వస్తే అది రెస్పాన్సిబిలిటీగా మారుతుంది. Accountability is the bridge between goals and accomplishment. వారసత్వాన్ని నిర్మించాలంటే కేవలం డిసిప్లిన్ ఉంటే సరిపోదు, అకౌంటబిలిటీ కూడా ఉండాలి. మీకు నిజాయితీగా హితవు చెప్పే ఒక ఫ్రెండ్ని లేదా మెంటర్ని ఎంచుకోండి. మీ ప్రోగ్రెస్ ని వారికి క్రమం తప్పకుండా తెలియజేయండి. దీనినే ఎక్స్టర్నల్ సిస్టమ్ అంటారు. జర్నలింగ్ లేదా ట్రాకింగ్ యాప్స్ వాడండి. మీరు అనుకున్నది చేశారా లేదా అని మీ డేటానే సాక్ష్యంగా ఉండాలి. దీనినే ఇంటర్నల్ ట్రాకింగ్ సిస్టమ్ అంటారు. నా తర్వాతి తరం నన్ను చూసి ఏం నేర్చుకోవాలి అని ఆలోచించండి. ఆ ఆలోచనే మిమ్మల్ని తప్పు చేయకుండా, వాయిదా వేయకుండా ఆపుతుంది. Think about it. Freedom responsibility add అయినప్పుడు మాత్రమే అది విలువైంది అవుతుందని గుర్తుంచుకోండి. మరి ఈ Accountability System నిర్మించడానికి టూ యాక్షన్ పాయింట్స్ ని చూద్దాం. Action number one, find a partner. మీరు రెస్పెక్ట్ ఇచ్చే, మీకు నిజం చెప్పే ఒక వ్యక్తికి మీ వీక్లీ గోల్స్ చెప్పండి. వారం చివరిలో నేను చేశానా లేదా అని అడగమని వారికే అధికారం ఇవ్వండి. Action number two, weekly review. ప్రతి ఆదివారం రాత్రి పదిహేను నిమిషాలు మాత్రమే కేటాయించి ఈ వారం మీరు చేసిన మంచి పనులు, జరిగిన పొరపాట్లు అన్నీ ఒక డైరీలో రాయండి. మీకు మీరే మార్కులు ఇచ్చుకోండి. బాధ్యతను స్వీకరించండి, వారసత్వాన్ని నిర్మించండి. ఈ రోజు మీ అకౌంటబిలిటీ పార్ట్నర్ ఎవరో నిర్ణయించుకోండి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ప్లాన్ చేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.